మీరు ఇక్కడే కూర్చోండి, నేను సార్కి కనపడొస్తా. ఇప్పుడే వస్తానని చెప్పి మీకోసం జీపు తీసుకొచ్చా. ఎన్ని డబ్బులు పెడతాడో. Good morning sir.
పొద్దునుంచి ఎక్కడికి చచ్చావరా?
ఆ మినిస్టర్ గారి జీపు కావాలంటే.
మినిస్టర్ జీపులో అసెంబ్లీకి వెళ్ళాడా?
ప్లీజ్ సార్, ఆ పిల్ల ముందు పరువు తీయదు సార్, జీపులోనే కూర్చుంది.
ఎవరు?
మంత్రి గారి చెల్లెలు తాజ్మహల్, అదే హేమంత్ తాజ్.
కొంచెం దిగుతారా మేడం? దిగమని చెప్పేది నీకు కాదు,
మన హోమ్ మినిస్టర్.
దిగో. మీ అన్న మంత్రి అయితే నువ్వేం పోసుకోటక్కర్లా. నీలాంటి వెధవలు ఉండబట్టే. ఏంటలుకు,
మీ జీప్లో తిరగడం నాకు సరదా అనుకున్నారా ఏంటి? ఓ మాట మా అన్నయ్యతో చెప్పి తనకు ప్రమోషన్ ఇప్పిస్తే రోజు నన్ను కాలేజీలో దింపుతానని అతనే చెప్పాడు.
వాడు చెప్తే మాత్రం వినడానికి నీకు బుద్ధి లేదా?
నా పరువు అంతా పోయింది.
ఒంటేగా పోవడానికి.
అది నిజమేలే.
ఏం చెప్పాలో తెలియక నిజం చెప్పేశాను. I'm sorry.
It's all right, no problem.
కావాలంటే చూస్తూ ఉండు, ఏదో ఒక రోజు నా హిట్లర్తో పాటు అదే జీప్లో ఫ్రంట్ సీట్లో కూర్చొని నేను దర్జాగా కాలేజీకి వెళ్ళకపోతే నా పేరు ముంతాజ్ కాదు.
ఇదిగో మోగుతాందిగా, మాట్లాడు, లేదంటే నేను మాట్లాడినా?
హలో, అదా ఇప్పుడా? ఓకే, నేను మళ్ళీ చేస్తాను.